Hello guys, welcome to Souji small kitchen. ఈరోజు ఎమ్మి ఎమ్మి స్వీట్తో మీ ముందుకు వచ్చేసానండి. చూస్తే ఏం స్వీట్ రా అనుకుంటున్నారా? బెల్లం గవ్వలండి. ఈ బెల్లం గవ్వలు కనుక ఇలా చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఎంత టేస్ట్గా ఉంటాయంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయండి. ఇవి వన్ మంత్ వరకు కూడా కొంచెం కూడా పాడవకుండా చాలా ఎమ్మీగా క్రిస్పీగా కూడా ఉంటాయండి. పిల్లలు స్కూల్ నుంచి రాగానే ఇలా హెల్తీ బెల్లం గవ్వలు కనుక చేసి ఇచ్చారనుకోండి, వాళ్ళు చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. దీన్ని మనం గోధుమ పిండితో మంచిగా బెల్లంతో చేస్తాం కాబట్టి చాలా ఎనర్జీ ఫుడ్ అండి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అండ్ చక్కెర కంటే ఈ బెల్లం వల్ల మనకు ఐరన్ బాగా ఉంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది కాబట్టి కంపల్సరీ ట్రై చేయండి. బెల్లంతో మనం గవ్వలు చేసుకుంటే క్రిస్పీగా వస్తాయా రావా అనుకుంటాం కానీ చాలా క్రిస్పీగా వస్తాయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా ఎమ్మీగా ఉంటుంది. బెల్లం గవ్వలు అయితే చాలా ఈజీగా చేసుకోవచ్చు అండి. మనం చక్కెర గవ్వల కంటే కూడా బెల్లం గవ్వలు ఇంకా ఈజీగా అయిపోతాయి అనమాట. చాలామంది గవ్వలు చేయాలంటే పెద్ద ప్రాసెస్, వాటిని ఇలా ప్రెస్ చేయాలంటే చెయ్యంత నొప్పి లేస్తుందని చెప్పి భయపడతారు. కానీ అలా చెయ్యని నొప్పి లేవకుండా చాలా ఈజీగా ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. మీకు పక్కా కొలతలతో చూపిస్తానండి. మీరు ఈ కొలతలతో కనుక చేసుకున్నారు అనుకోండి చాలా చాలా బాగా వస్తాయి. స్వీట్ కూడా మంచి కరెక్ట్గా సరిపోతుందండి. ఎక్కువగా ఉండదు, తక్కువగా ఉండదు, మంచి కరెక్ట్గా ఉంటుంది. తినేటప్పుడు మంచిగా క్రిస్పీగా అండ్ టేస్ట్ అయితే ఎంత బాగుంటుందో. అందుకోసం రెండు కప్పులు మనం ఇలా గోధుమ పిండి తీసుకోవాలండి. మనం ఎక్కువ గోధుమ పిండి కావాలనుకుంటే మీరు ఇంకా ఎక్కువ గోధుమ పిండి తీసుకోవచ్చు. నీకు కొంచెం పిండితో నేను ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. రెండు కప్పులు గోధుమ పిండి తీసుకొని దాంట్లో కొంచెం చిటికెడంత ఉప్పు వేసుకొని ఈ పిండిని ఇలా మన చపాతీ పిండిలాగా కలుపుకోవాలండి. మరీ మెత్తగా కలుపుకోవద్దు, మరీ గట్టిగా కలుపుకోకుండా ఇప్పుడు నేను చూపిస్తున్నట్టు చపాతీ పిండిలాగా సేమ్ స్మూత్గా ఉండాలి. ఇలా మనం ఉండలు చేస్తే మంచిగా ఉండలు అయ్యేటట్టు స్మూత్గా కలుపుకోవాలండి. అలా కలుపుకున్న పిండిని ఒక ఫైవ్ మినిట్స్ మనం పక్కకు పెడితే ఇది చాలా స్మూత్గా అయిపోతుంది. తర్వాత పిండిని మొత్తం కూడా మంచిగా కలుపుకొని ఇలా అన్నిటిని రౌండ్గా చిన్న చిన్న బాల్స్ లాగా చేసుకోవాలండి. అన్నీ ఒక్కసారి మనం బాల్స్ లాగా చేసుకున్న తర్వాత గవ్వలు చేసుకున్నాం అనుకోండి చాలా ఈజీగా అయిపోతుంది అనమాట. మనం రౌండ్గా బాల్స్ లాగా చేసుకోవాల్సిన అవసరం లేదండి. పిండిని అంతా కూడా ఇలా చిన్న చిన్నగా ఇలా బాల్స్ లాగా తీసుకొని పక్కకు పెట్టుకుంటే సరిపోతుంది. మనం ఇలా అన్నీ కూడా సమానంగా ఇలా చేసుకుని పక్కకు పెట్టుకున్నాం అనుకోండి, మనం గవ్వలు చేసుకోవడం చాలా ఈజీగా అయిపోతుంది. తొందరగా మనకు చేయి నొప్పి లేవకుండా తొందరగా ఫాస్ట్గా అయిపోతుంది అనమాట. అలా రెడీ చేసుకున్నాక మనం పిండి ఉండలన్నింటినీ కూడా పక్కకు పెట్టుకున్న తర్వాత ఇప్పుడు గవ్వ చెక్క తీసుకోవాలండి. ఇలా గవ్వ చెక్కకు కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఒక ప్లేట్లో ఈ గవ్వ చెక్కని ఇలా పెట్టుకొని మనం ఈ దానిపైన ఇలా మనం రౌండ్గా చేసుకున్న గోధుమ పిండి బాల్స్ని దానిపైన ఇలా పెట్టి ఇలా ప్రెస్ చేసామనుకోండి, మనకి ఈజీగా మనకు గవ్వ షేప్ అనేది వచ్చేస్తుంది. చూస్తున్నారుగా, ఇలా కొంచెం ఇలా ప్రెస్ చేయంగానే చేతితో మంచిగా గవ్వ షేప్ అనేది మంచిగా వచ్చేస్తుంది. మనకు గవ్వ చెక్కకు కూడా కొంచెం కూడా అంటుకోకుండా చాలా బాగా వస్తుంది. చూస్తున్నారు కదా, మనకు చెయ్యి అనేది అస్సలు నొప్పి లేవదండి. ఇలా ఎన్ని గవ్వలైనా ఒక ఫైవ్ మినిట్స్లో రెడీ చేసుకోవచ్చు అండి. మనం కేజీ గోధుమ పిండి తీసుకున్నాం అనుకోండి, మనకు పావు గంటలో రెడీ అయిపోతుంది అనమాట. మన చెయ్యి కూడా అసలు నొప్పే లేవదండి. ఇంకా పావు గంట పది నిమిషాలు కూడా చేసుకోవచ్చు. మనకు ఫాస్ట్గా చేసుకోవాలనుకుంటే అసలు చేయి నొప్పి లేవకుండా ఎన్ని గవ్వలైనా ఇలా ఫాస్ట్గా రెడీ చేసుకోవచ్చు. మధ్య మధ్యలో కొంచెం ఆయిల్ అప్లై చేసామనుకోండి గవ్వ చెక్కకు, మనకి గోధుమ పిండి అనేది ఆ చెక్క అతుక్కోకుండా మంచిగా ఈజీగా వస్తుందన్నమాట. అందుకోసమే ఒక రెండు మూడు మనం ఇలా గవ్వలు చేసుకున్న తర్వాత దానిపైన మనం కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటూ ఇలా మొత్తం గవ్వలన్నిటిని కూడా చేసుకోవాలండి. ఇలా చేసుకున్న గవ్వలన్నిటిని కూడా ఇలా ప్లేట్లో పెట్టుకుంటే అన్నీ ఇట్లా మనం కుప్పలాగా వేసుకుంటే అతుక్కుంటాయి అనుకుంటాం, కానీ అస్సలు అతుక్కోవండి ఒక్కటి కూడా. అన్ని గవ్వలన్నింటిని కూడా ఇలా ప్లేట్లో పెట్టుకున్న తర్వాత వాటిని మంచిగా డీప్ ఫ్రై చేసుకోవాలండి. డీప్ ఫ్రై చేయడం వల్ల మనకు గవ్వలకు ఆయిల్ ఎక్కువగా పడుతుంది అనుకుంటాం, కానీ అస్సలు ఆయిల్ అనేది పట్టదండి. మనకు ఆయిల్ అనేది కొంచెం కూడా పట్టకుండా గవ్వలు అనేవి చాలా క్రిస్పీగా అండ్ టేస్టీగా కూడా ఉంటాయి. మనకు లోపల అసలు పిండి లేకుండా పచ్చిగా లేకుండా ఎంత బాగా కాలిపోతాయో. అలా కాల్చుకోవాలంటే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా గ్యాస్ని కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మనకు గవ్వలు అనేవి పైన మొత్తం కూడా క్రిస్పీగా కాలిపోతాయి, కానీ లోపల పిండి అంతా పచ్చి పచ్చిగా ఉంటుంది. తినేటప్పుడు అస్సలు తినాలనిపించదు, మెత్తగా ఉంటాయి గవ్వలు. అందుకోసమే మనం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఇలా మొత్తం గవ్వలన్నింటినీ కూడా బాగా ఇలా కలుపుకుంటూ మంచిగా క్రిస్పీగా అయ్యేటట్టు కాల్చుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో పెట్టి కానీ కాల్చుకున్నాం అనుకోండి, లోపల కూడా మనకు మంచిగా గవ్వలు అనేవి మంచిగా ఫ్రై అయిపోతాయి. మనకు పచ్చి వాసన లేకుండా మంచిగా ఉంటాయి అన్నమాట. పిండి అసలు పిండి పిండిగా ఉండకుండా మనకు ఎంత బాగా క్రిస్పీగా వస్తాయో గవ్వలు అనేవి. అందుకోసమే మీడియం ఫ్లేమ్లో కానీ సిమ్లో పెట్టి కానీ ఇలా గవ్వలన్నింటినీ కూడా మంచిగా ఫ్రై చేసుకోవాలండి. అలా ఫ్రై చేసుకుంటేనే మనకు టేస్ట్గా ఉంటాయి, క్రిస్పీగా కూడా వస్తాయి అన్నమాట గవ్వలన్నీ కూడా. ఇలా మొత్తం కలుపుకుంటూ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కూడా మనం అన్ని గవ్వల్ని కూడా ఇలా మొత్తం డీప్ ఫ్రై చేసుకోవాలన్నమాట. మీకు ఆయిల్ ఇష్టం లేకపోతే మీరు నెయ్యిలో కూడా మనం ఇలా గవ్వల్ని ఫ్రై చేసుకోవచ్చండి. నెయ్యితో గవ్వలను చేసుకున్నా కానీ చాలా టేస్టీగా ఉంటాయండి. మీరు పిల్లలకు చేసి పెట్టాలనుకున్నప్పుడు మాత్రం ఇలా నెయ్యిలో కాల్చుకొని గవ్వల్ని ఇలా బెల్లం పాకంలో చేసుకున్నారనుకోండి, ఎంత టేస్ట్గా ఉంటాయో గవ్వలు. ఎంత బలం అండి, గోధుమ పిండి బలమే మనకు, బెల్లము అలాగే నెయ్యి ఇవన్నీ కూడా బలమైన ఫుడ్ కాబట్టి మనకు పిల్లలకు చేసి పెట్టినా కానీ మనకి ఎలాంటి టెన్షన్ ఉండదు. ఆయిల్ అనుకుంటే కొంతమంది అబ్బా ఆయిల్లో డీప్ ఫ్రై చేసిన పిల్లలు తింటే ఆయిల్ ఫుడ్ అంత మంచిది కాదనుకుంటారు. అలాంటప్పుడు ఇలా నెయ్యిలో వేయించి చేసినా కానీ చాలా టేస్ట్గా ఉంటాయి అండ్ హెల్త్ కూడా చాలా మంచిది కాబట్టి మీకు నె ఆయిల్ ఇష్టం లేకపోతే నెయ్యిలో కాల్చుకోండి. ఇలా గవ్వలన్నీ కూడా క్రిస్పీగా కాలేంత వరకు కాల్చుకోండి. మనం చూస్తే ఇలా తుంపితే చూడొచ్చు, అలా తునిగిపోతాయి. లోపల కూడా మొత్తం క్రిస్పీగా అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మనకు పిండి పిండిగా లేకుండా చాలా బాగా కాలిపోయినాయి అనమాట గవ్వలని. అలా గవ్వలన్నీ రెడీ చేసుకున్న తర్వాత వాటిని పక్కకు పెట్టుకొని ఇప్పుడు మనం బెల్లం పాకం అనేది రెడీ చేసుకుందాము. మనం రెండు కప్పుల గోధుమ పిండి తీసుకున్నాం కాబట్టి ఒక కప్పు మనం బెల్లం తీసుకుందామండి. ఆ ఒక కప్పు బెల్లాన్ని ఇలా కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలండి. రెండు స్పూన్ల వాటర్ యాడ్ చేసుకొని ఆ వాటర్లో ఈ బెల్లం అంతా కరిగిపోయేటట్టు మనం కరిగించుకోవాలండి. బెల్లం మొత్తం కూడా ఆ వాటర్లో బాగా కరిగిపోయేటట్టు మనం కరిగించుకోవాలండి. అలా కరిగిపోతుంది, మనకు పాకం అనేది తొందరగా వచ్చేస్తుంది అన్నమాట. నేను బెల్లాన్ని కొద్దిగా ఉండల్లాగా ఉన్నది తీసుకున్నాను కాబట్టి అది కరగడానికి కొద్దిగా టైం పడుతుంది కాబట్టి నేను ఇలా స్పూన్తో ఇలా స్మాష్ చేసుకుంటూ కరిగించుకుంటున్నానండి. బెల్లం మొత్తం కూడా ఆ వాటర్లో బాగా కరిగిపోతేనే మనకు పాకం అనేది తొందరగా వచ్చేస్తుంది అన్నమాట. అందుకోసం ఇలా స్పూన్తోని ఆ ఉండల్ని ఇలా స్మాష్ చేస్తూ కరిగించుకుంటే మనకు ఆ పాకం అనేది రెడీగా అయిపోతుంది. ఇలా మొత్తం ఉండలన్నీ కూడా వాటర్లో కరిగిపోయేటట్టు మనం ఇలా మొత్తం కూడా స్పూన్తో ఇలా స్మాష్ చేసుకుంటూ ఆ వాటర్లో ఈ బెల్లం ఉండలన్నీ కూడా కరిగేటట్టు మనం మంచిగా కరిగించుకోవాలండి. బెల్లం ఉండలన్నీ కూడా కరిగిపోయిన తర్వాత ఇప్పుడు ఆ బెల్లం పాకాన్ని ఇప్పుడు వడగట్టుకోవాలండి. అలా బెల్లం పాకాన్ని వడగట్టుకోవడం వల్ల దాంట్లో ఉన్న డస్ట్ ఏమైనా రాళ్ళు లాంటివి ఉంటే వెళ్ళిపోతాయండి. ఇప్పుడు మనం మార్కెట్ నుంచి బెల్లం తెచ్చుకుంటే దాంట్లో మొత్తం రాళ్ళు, బెనకు డస్ట్ లాంటివి వస్తున్నాయండి. అందుకోసం మనం ఇలా పాకం రెడీ చేసుకొని దాన్ని వడగట్టుకొని మనం వాడుకోవడం వల్ల అందులో వచ్చే రాళ్ళు, డస్ట్ అంతా కూడా వెళ్ళిపోతాయి. మనకు నీట్గా ఉంటుంది కాబట్టి మనకు తినేటప్పుడు ఎలాంటి ఇబ్బంది ఉండదండి. అందుకోసమే ఇలా వడగట్టుకున్న పాకాన్ని అదే గిన్నెలో వేసుకొని మళ్ళీ మంచి పాకం రెడీ చేసుకోవాలండి. ఇలా మనం మంచిగా కలుపుకుంటూ పాకం రెడీ చేసుకున్నాం అనుకోండి, మనకు పాకం అనేది తొందరగా వస్తుందన్నమాట. మనం కలపకపోతే మనకు పాకం రావాలంటే కొంచెం టైం పడుతుంది. మనకు పాకం ముదురు పాకం వస్తుందని చెప్పి మనకు టెన్షన్ ఉంటుంది. అందుకోసమే గ్యాస్ దగ్గరనే ఉంటే ఇలా కలుపుకుంటూ మనం పాకం రెడీ చేసుకుంటే మనకు తొందరగా వచ్చేస్తుంది. పాకం వచ్చింది కూడా మనకు తెలిసిపోతుంది. మనకు చిక్కగా అయిపోతుంది అనమాట ఆ బెల్లం పాకం అంతా కూడా. అలా చిక్కగా అయిపోతుందంటే మనకు పాకం వచ్చేసినట్టే. ఇప్పుడు ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఆ పాకాన్ని ఆ గిన్నెలో వాటర్లో వేసామనుకోండి, మనకి చేతితో ఇలా తీసుకుంటే ఉండలాగా అయిపోతుంది. మన చేతికి అంటకుండా వచ్చిందంటే మనకు పాకం రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు మన బెల్లం పాకం అనేది రెడీ అయిపోయింది. ఇలా రెడీ అయిపోయిన బెల్లం పాకంలో ఇప్పుడు మనం రెడీ చేసుకున్న గవ్వల్ని వేసుకొని బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు గ్యాస్ ఆఫ్ చేసుకున్న తర్వాతని ఇలా గవ్వలు వేసుకొని మనం బెల్లం పాకంలో బాగా కలుపుకోవాలండి. అలా కలుపుకోవడం వల్ల ఈ పాకం అంతా కూడా ఈ గవ్వలకు పట్టేసి టేస్ట్ అనేది చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. స్వీట్గా అండ్ ఎంత యమ్మీగా ఉంటాయో, చాలా అంటే చాలా బాగుంటాయండి. మనకు చక్కెరతో చేసుకున్న గవ్వల కంటే కూడా చాలా టేస్ట్గా ఉంటాయి ఈ బెల్లం గవ్వలు అనేవి. మంచి క్రిస్పీగా ఎంత బాగుంటాయో. అందుకోసమే ఇలా మనం పాకం అంతా కూడా ఈ గవ్వలకు పట్టే విధంగా మొత్తం కలుపుకోవాలండి. మనకు పాకం అనేది గట్టిగా అయిన కొద్దీ మనం కలుపుకునేటప్పుడు కొంచెం గట్టిగా ఈ పాకం అంతా కూడా గవ్వలకు పడాలంటే కొద్దిగా గట్టిగా కలుపుకోవాలన్నమాట. ఇలా గట్టిగా అయిపోతుంటే మన గవ్వలకంతా కూడా ఈ పాకం మంచిగా పట్టేస్తుంది అనమాట. అందుకోసమే ఇలా మనం స్పూన్తో మొత్తం కూడా ఈ గవ్వలకు పట్టే విధంగా మంచిగా కలుపుకొని మనం ఇదంతా కూడా ఒక ప్లేట్లోకి సర్వ్ చేసుకొని మంచిగా చల్లారేంత వరకు చల్లార్చుకున్నాం అనుకోండి, ఈ గవ్వలన్నీ కూడా విడివిడిగా ఎంత క్రిస్పీగా వస్తాయి అనమాట. చాలా అంటే చాలా క్రిస్పీగా వస్తాయి. మనం మంచిగా కలుపుకున్న తర్వాత ఇలా ప్లేట్లో మొత్తం ఆ గవ్వలన్నింటినీ కూడా వేసుకొని మంచిగా చల్లార్చుకోవాలండి. అలా చల్లారిపోతే మనకు పాకం అంతా కూడా ఆ గవ్వలకు పట్టేసి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటాయి. చూడొచ్చు మన గవ్వలనేవి ఎంత బాగా వచ్చాయో, బెల్లం గవ్వలనేవి ఎంత మంచిగా చేతికి అనేది కొంచెం కూడా అంటుకోకుండా బెల్లం అనేది మంచిగా ఎంత బాగున్నాయో చూడొచ్చు. మనం ఇప్పుడు తింటుంటే అసలుకి ఎంత టేస్ట్గా ఉంటాయో ఈ బెల్లం గవ్వలు, చాలా చాలా టేస్ట్గా ఉంటాయండి. ఎంత క్రిస్పీగా వచ్చాయంటే చాలా క్రిస్పీగా వచ్చాయండి. అసలుకి పైన స్మూత్గా లోపల క్రిస్పీగా ఎంత టేస్ట్గా ఉన్నాయంటే చాలా టేస్ట్గా ఉన్నాయండి. అసలు చక్కెర గవ్వల కంటే కూడా ఈ బెల్లం గవ్వలు చాలా టేస్ట్గా ఉన్నాయండి. మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ అండి. అసలు పిల్లలకి ఇలా మనం మంచిగా గవ్వలు చేసుకొని ఒక డబ్బాలో స్టోర్ చేసుకున్నాం అనుకోండి, ఆ పిల్లలు ఎప్పుడైనా ఈవినింగ్ స్నాక్ ఏమైనా తినాలనుకున్నప్పుడు ఇలా బెల్లం గవ్వల్ని ఒక బౌల్లో వేసి వాళ్ళకి ఇచ్చారనుకోండి, ఎంత ఇష్టంగా తింటారంటే చాలా అంటే చాలా ఇష్టంగా తింటారండి. అలాగే స్కూల్కి పెట్టినా కానీ వాళ్ళకి స్నాక్ లాగా వాళ్ళు మంచిగా తినుకుంటూ ఎంజాయ్ చేస్తారనమాట. మనకు బయటనే షాప్ నుంచి తెచ్చుకునే కురుకురే ఇలా చిప్స్ కంటే కూడా ఇలా బెల్లం గవ్వలు అనేవి హెల్త్కి చాలా మంచిదండి. మీరు కూడా ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ కాబట్టి. అలాగే మీకు కనుక మన ఛానల్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మన ఛానల్లో మంచి మంచి కుకింగ్ వీడియోస్ చూడండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి.